Welcome back to our channel Noora Kitchen. ఎర్రగడ్డలు కారం చేస్తున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా స్పైసీగా కూడా ఉంటుంది. రైస్లోకి, సంగట్లోకి, రోటీలోకి కూడా బాగుంటుంది, దోశలోకి కూడా బాగుంటుంది. చూడండి, చాలా సింపుల్గా తయారైపోతుంది. ఈ కారం తయారీ విధానం చూద్దాం. చాలా అంటే చాలా సింపుల్ తయారు చేసే విధానం. మిరపకాయలు శుభ్రంగా కడిగి మిక్సీ జార్లో వేసుకోవాలి. కల్లుప్పు వేసుకోవాలి తగినంత, రుచికి సరిపడా. కచ్చా పచ్చాగా మిక్సీ పట్టి టమోటా ముక్కలు వేసుకోవాలి. కొన్ని నీళ్ళు వేసుకొని 1 టీ గ్లాస్ నీళ్ళు వేసి ఇలా మెత్తగా పేస్ట్ చేసి పక్కన పెట్టుకోవాలి. చూడండి, పెనం పెట్టి ఆయిల్ వేసుకోవాలి. ఎర్రగడ్డ ముక్కలు ఇలా తరుక్కోవాలి. ఇప్పుడు ఆయిల్లో ఎర్రగడ్డ ముక్కలు వేయాలి. లైట్గా కలర్ చేంజ్ అయ్యేలా వేయించుకోవాలి. మంట హై ఫ్లేమ్లో పెట్టుకొని కాస్త పచ్చి వాసన పోయేట్టుగా వేగాలి. చూడండి, ఇలా వేయించుకోవాలి. ఇలా వేగితే సరిపోతాయి. మిక్సీ పట్టుకున్న కారం వేసుకోవాలి. ఇలా పచ్చి వాసన పోయేట్టుగా వేయించుకోవాలి. కారాన్ని కూడా మంట హై ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలి. ఇలా కలిదిప్పుకుంటూ వేయించుకోవాలి. చూడండి, ఇలా వేగిన తర్వాత చూడండి చక్కగా వేగాయి, పచ్చి వాసన వెళ్ళిపోయింది. ఇప్పుడు కూరకు సరిపడా ఎసురు వేసుకోవాలి. నేనైతే మిక్సీ జారి కడిగి వేసాను. చూడండి, ఇలా కలిదిప్పుకోవాలి. ఇలా ఉడికించుకోవాలి. ఎర్రగడ్డలు ఉడకాలి. ఈ కూర కూడా కాస్త చిక్కబడాలి. ఇలా పతలా లేకుండా మంట హై ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకోవాలి. కాస్త ఆయిల్ వేసుకోవాలి. ఇదే ప్లేస్లో నెయ్యి అయినా యూజ్ చేయొచ్చు. నేనైతే ఆయిల్ వేస్తున్నాను, నెయ్యి వేసుకోవచ్చు కావాలంటే, ఆప్షనల్. ఇలా కలిదిప్పుకోవాలి. చూడండి, ఇలా ఉడకాలి. కాస్త ఎసురు చిక్కబడాలి. ఎర్రగడ్డ కూడా కాస్త ఉడకాలి. ఇలా ఉడికించుకోవాలి. ఎసురు కూడా ఇలా సరిపోవాలి. చూడండి, చాలా అంటే చాలా సింపుల్గా తయారైపోతుంది. నేనైతే సంగట్లేకి చేస్తున్నాను. వేడి వేడి సంగట్లో నెయ్యి ఈ కారంతో చాలా బాగుంటుంది తింటే. మీరు కూడా ఇలా ఒక పారి ట్రై చేయండి, చాలా సింపుల్గా తయారైపోతుంది. రైస్ రోటీ లేకైనా దోశ లేకైనా కారం బాగుంటుంది. ఇండియా దుబాయ్ వీడియోలో చేయి చూడండి. వీడియో నచ్చితే లైక్ షేర్ చేయండి.